అండి CRAZY ABHI channel. ఈరోజు వచ్చేసి బర్బటి టమాటా కర్రీ అయితే చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. స్టవ్ అయితే ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ వేడవుతుంది. ఇప్పుడు ఆయిల్ అయితే వేడయిందండి. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర అలా ఫ్రై అవుతుంది కదండి, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకుందాం. అలాగే కరివేపాకు. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై చేసుకుందాం. చాలా సింపుల్గా చేసుకో, చాలా టేస్టీగా ఉంటుందండి బరబాటి కూర. ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నాయి కదండి, కచ్చా పచ్చగా దంచుకున్న వెల్లుల్లి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు అయితే ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు ముందుగా తుంచి పెట్టుకున్న ఈ చిక్కుడుకాయలు అయితే వేసేసుకుందాం. బర్బాటీస్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో పసుపు, ఉప్పు అయితే యాడ్ చేసుకుందాం. రుచికి సరిపడగా సాల్ట్. ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఈ బర్బాటీలో ఉన్న పచ్చివాసన అంతా పోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇలా ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి టమాటా ప్యూరీ అయితే వేసుకోవాలి.
టమాటా ప్యూరీ వేసుకున్నాం కదండి, ఇప్పుడు బాగా కలుపుతున్నా. టమాటా వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి, చపాతీ దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. టమాటా వేసుకున్నాం కదా, ఇది కూడా మూత పెట్టుకొని టమాటా మెత్తబడిన దాకా కుక్ చేసుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. అండి టమాటా కూడా మనకి ఫ్రై అయ్యింది. ఇప్పుడు ఇందులోకి కారం, ధనియాల పొడి అయితే యాడ్ చేసుకుందాం. ధనియాల పొడి, కారం ఇవి బాగా కలుపుకొని ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసుకొని మూత పెట్టుకుంటే దగ్గర పడిన దాకా ఉడికించుకుందాం. ఒక నిమిషం పాటు ఈ కారం ఇవన్నీ చిక్కుడుకాయకి పట్టేలాగా బరబాటికి ఫ్రై చేసుకుందాం. ఒక నిమిషం ఫ్రై చేసుకున్నాం కదండి, ఇప్పుడు ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసేసుకుందాం. బాగా కలుపుకొని మూత పెట్టుకొని దగ్గర పడిన దాకా ఉడికించుకుందాం. ఇప్పుడు మూత అయితే తీసి చూద్దామండి. ఇలా ఉడుకుతుంది కదా, మూత పెట్టుకొని దగ్గర పడిన దాకా ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసి అయితే చూద్దామండి. అండి కూర అయితే దగ్గరికి అయిపోయింది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి, బాయ్.